Welcome to my channel. శ్రావణ మాసంలో మంగళవారాలు గౌరీదేవి అంటే పార్వతీదేవికి ప్రత్యేకంగా అంకితం. వివాహమైన మహిళలు, ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారు ఈ రోజున మంగళగౌరీ వ్రతం ఆచరిస్తారు. పురాణాల ప్రకారం పార్వతీదేవి దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవిగా పూర్వజన్మలో జన్మించింది. శివుని భార్యగా ఉండిన సతి దక్షయజ్ఞంలో తన భర్తను అవమానించగా ఆవేశంలో అగ్నిలో చేరింది. తర్వాత ఆమె హిమవంతుడు మేనకాదేవి కుమార్తెగా పార్వతిగా జన్మించింది. ఆమెకు పుట్టుకతోనే శివునిపై భక్తి, ప్రేమ ఉండేది. కానీ శివుడు జగత్తు పట్ల విరక్తుడైన తపస్విగా ఉండేవారు. పార్వతీదేవి చిన్నప్పటి నుండి శివునిపై విశేష భక్తితో పెరిగింది. తన తల్లి తండ్రికి కూడా చెప్పింది, ఈ లోకంలో నాకు శివుడే వరం, ఆయనే నా భర్త కావాలి, ఆయన కోసమే తపస్సు చేస్తాను. హిమవంతుడు ఆశ్చర్యపోయాడు. కానీ ఆమె దీక్షను గౌరవించాడు. పార్వతీదేవి హిమవంత పర్వత ప్రాంతంలోని ఒక అడవిలోకి వెళ్ళి దివ్య తపస్సు ప్రారంభించింది. మొదట కొన్ని రోజులు కేవలం పండ్లు తిన్నది. తర్వాత ఆకుల మీద జీవనం. చివరికి పచ్చని ఆకులు కూడా వదిలేసి శుద్ధ ధ్యానం, జపం, శివనామ స్మరణ చేసింది. ఇంతటి దీక్షను చూసి దేవతలే ఆశ్చర్యపోయారు. తపస్సు చేస్తున్న పార్వతీదేవి 707 సంవత్సరాలు ఆహారాన్ని, నీటిని త్యజించి ధ్యానంలో మునిగిపోయింది. శివుడు ఆమె తపస్సును పరీక్షించడానికి ఒక బామ్మగా మారి వచ్చాడు. ఇలా అన్నాడు, పాపం ముద్దుగా ఉన్నావే, ఓ దిక్కుమాలిన సాధువు కోసం ఎందుకు తపస్సు? ఇంకెవరూ దొరకలేదా నీకు? పార్వతీ అమ్మ ఆశ్చర్యపోయి కోపంతో ఇలా అన్నది, నాకు శివుడే వరం, ఆయన్నే నేను పొందుతాను, నీ మాటలు నేను వినను. ఇది వినిన శివుడు అసలు రూపంలో ప్రత్యక్షమై నీ భక్తికి నేను తలవంచాను అని చెప్పి వివాహానికి అంగీకరించాడు. బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతల సమక్షంలో శివపార్వతుల వివాహం ఘనంగా జరిగింది. ఈ సంఘటన హిమవంత పర్వతాలపై హిమాలయ ప్రాంతంలో జరిగింది. ఇది ఆధ్యాత్మికంగా శివుని శక్తిగా పార్వతి స్థిరమైన చిహ్నంగా మారింది. మంగళగౌరి అంటే అదృష్టాన్ని అందించే పార్వతీదేవి, భర్త ఆయుర్దాయం, సౌభాగ్యమిచ్చే తల్లి, శుభానికి సంకేతంగా మారిన గౌరీమాత. పార్వతీదేవి చేసిన తపస్సు కారణంగా ఆమె శివుణ్ణి వరించగలిగింది. ఈ తపస్సు మంగళం తెచ్చింది. ఆమెకు మాత్రమే కాదు, పూర్తి శ్రీవర్గానికే ఈ తపస్సు ఆదర్శంగా నిలిచింది. అందుకే గౌరీ తపస్సు చేసిన రోజు మంగళ తినాన్ని కలిపి మంగళగౌరీ వ్రతంగా మారింది. ఈ వ్రతం చేసే మహిళలు కూడా భర్తకు దీర్ఘాయుష్షు, ఇంటికి శుభ ఫలితాలు, కుటుంబానికి సంపద, అన్ని మంగళాలకే అధిపతిగా మారతారు. ఈ రోజు మీరు చేసిన ప్రతి పూజా పుష్పం పార్వతీదేవి పాదాల వద్ద పడాలని, ఆమె ఆశీస్సులతో మీ జీవితం మంగళంగా మారాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ